హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome back to Shama cooking and vlogs. అందరు ఎట్లున్నారు ఫ్రెండ్స్? మంచిగా ఉన్నారు? మేమైతే మస్తు ఉన్నాం. మీరు అందరు కూడా మంచిగా ఉండాలని ఆ దేవుని అయితే కోరుకుంటున్నాము. సో ఇక్కడైతే చూడండి, మా మదర్ అయితే ఇంట్లో పనులు అయితే చేసుకుంటున్నారు. కొంచెం జ్వరం అయితే వచ్చింది. ఈరోజు వీడియో ఏంటి మమ్మీ?
ఏం వీడియో అర్థమవుతలేదు నాకు. బాగా జలుబు చేసి ఫ్రెండ్స్, రాత్రి తలనొప్పి, ఫీవర్, అసలు ఓపిక లేదు. పైనుంచి కిందకి వచ్చేసరికి కళ్ళు తిరుగుతున్నాయి, అస్సలు బాగాలేదు.
ఈరోజు వీడియో వచ్చేసి మా అమ్మమ్మకి ప్రాంక్ చేస్తున్నాము.
ఈరోజు వచ్చేసి మా అమ్మకైతే ప్రాంక్ చేస్తున్నానండి. ఎందుకంటే ఆమె రియాక్షన్ ఏందో ఎలా ఉంటుందో చూద్దామని అయితే. నాకు నిజంగానే కొద్దిగా ఫీవర్ ఉంది కానీ అదైతే ఆమె స్పందన చూద్దామని అయితే ఒక ప్రాంక్ చేయాలని అనుకున్నాను నేను. మా బాబు కూడా సరే అన్నాడు. ఇప్పుడైతే ప్రాంక్ ఎలా జరుగుద్దో ఏమైద్దో చూద్దాం మనమైతే.
సో మా మదర్ అయితే ఆమె ముందు వెళ్ళి పడిపోతారు. సో మా మదర్ అమ్మమ్మ ఎట్లా రియాక్ట్ అవుతారు ఏంటో మనమైతే చూద్దాము. సో నేనైతే వ్లాగ్ షూట్ చేస్తున్నట్టు షూట్ చేస్తాను. సో మీకు రియాక్షన్ అయితే తెలుస్తుంది.
చలో.
ఏంది ఆమె బట్టలు ఉతుకుతున్నావా?
ఉతికేసిన బట్టలన్నీ, బెడ్షీట్లు అవన్నీ కానీ అన్నీ ఉతికేసిన, అయిపోయినాయి.
ఆహాహా.
ఇవి ఎండకేయాలి.
అక్క ఏడికి పోయింది?
హాస్పిటల్ పోయింది కదా చిన్న ఆయన, జ్వరం తగ్గలేదు ఫ్రెండ్స్.
అవును.
ఇది పాపం తీసుకొని పోయింది. ఏదో ముక్కుల పైపు వేసి వాటర్ తీస్తారంట. అసలు నిద్రపోలేదంట నైట్ మొత్తం అయితే. ఏందో మా అందరికైతే ఎవరు బాగలేదు ఈ ఫంక్షన్ జరిగిన కాడ నుంచి.
అవును.
ఈ అలసటనో మరి వైరల్ ఫీవర్స్ ఏందో అర్థమవుతలేదు. ఇక నాకు అస్సలు బాగాలేదు.
ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఏమేం పనులు చేస్తారు ఏంటో చూపిస్తున్నాం ఫ్రెండ్స్. మీరైతే చూసేయండి.
నాకు రాదండి
धूप लगी है।
చెప్పరాదు.
కళ్ళు తిరుగుతున్నాయంట. ఎందుకు కళ్ళు ఎందుకు తిరుగుతాయి?
మేము పైన ఎండకు పోయి వచ్చినరా, ఎట్లా ఉంది ప్రాణం మొత్తం. అక్క కూడా హాస్పిటల్ పోయింది, ఏం అర్థమవుతలేదు. మా అమ్మ చెప్తున్నా కళ్ళు తిరుగుతున్నాయి అమ్మ, నాకు బాగా కళ్ళు తిరుగుతున్నాయి,
ఏం చేస్తావు బిడ్డ వాళ్ళు ఇప్పుడు కళ్ళు తిరిగితే తప్పదుగా నీకు సంసారం.
అస్సలు బాగలేదు నాకు, ఎట్లా అవుతుంది ప్రాణం మొత్తము.
ఇక్కడ అమ్మమ్మ అయితే బట్టలు మడత పెడుతున్నారు.
కూడా చేతనైతే లేదు, నాకు కూడా జ్వరం వచ్చింది కానీ
అందరు జ్వరాలే ఉన్నాయి.
ఏందో ఏమో వాళ్ళు ఎవరింట్లో.
అమ్మా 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 అమ్మా, చెప్పరాజీ. అమ్మా అమ్మా కళ్ళు తిరుగుతున్నాయిరా నాకు.
ఆ?
అమ్మా చచ్చిపోతున్నాయేమరా. అమ్మా అమ్మా
ఎందుకు, ఏమైంది? ఆ?
అమ్మా అమ్మా
డాక్టర్ ఫోన్ చేయనా? ఆ?
కొన్ని నీళ్ళనే అయ్యిందిరా బాబు. అయ్యో మీ అమ్మమ్మ భయపడి వస్తలేదేమరా, ఇది చేస్తే నాకు ఏమైతే పట్టుకుంటుందని.
అయ్యో, నా బక్కే బస్ స్టాండ్ ఉంది.
మీ అమ్మమ్మ
ఇక
అమ్మా
చెప్పు, యాదగిరి డాక్టర్ ఫోన్ చేయనా?
చేయరా.
ఏమైతుంది ఏంది?
అదే పిల్ల ఉంటే ఉరుకులు పరుగులు తీసేదిరా. ఇది అసలే టెన్షన్ లేదురా నీకు. కొద్దిగా జల్లు బావన రుద్దండిరా తలకు. అమ్మా అమ్మా అయ్యో అమ్మా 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 ఈ చెయ్యి రుద్దుతుందిరా బాబోయ్.
హే
అమ్మా అయ్యో అమ్మా అమ్మా నా ప్రాణం పోతుందిరా. అమ్మో అమ్మా నేను చచ్చిపోతున్నా.
మమ్మీ,
ఏం భయపడుతుందిరా ఆమె? అయ్యో, ఆమె భయం ఆమెకే ఉంటుందిరా. అమ్మా
జండుబామ్ రాస్తుంది చూడండి ఫ్రెండ్స్ మా అమ్మమ్మ అయితే.
మంటలేస్తుంది. అబ్బో చెట్ల మీద రుద్దిందిరా. అబ్బో అమ్మా అబ్బో చెట్ల మీద రుద్దిందిరా.
చెమట ఉండక ఏముంటుంది పిల్ల, అంతా చెమటే ఉంది. ఎదురు ఉండు.
అబ్బా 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 అబ్బా
అరే తుడుస్తా ఉండమ్మా.
అబ్బా అబ్బా నిజంగా మంటలేస్తుందిరా.
ఇదంతా
ఇంకా మొత్తం రుద్దుతుంది.
రుద్దిందమ్మా.
అమ్మో మండిపోతుందిరా. కారం వేసింది అయిందిరా ఇది. అబ్బా వేసిందిరా. అబ్బో
ఏమైంది?
ఏం రుద్దిందిరా? కారం వేసిందో ఏం వేసిందో అసలు. అబ్బో మంట మంటరా.
కొంచెం నీళ్ళు వేసి కడుక్కో ఫేసు.
ఏం రుద్దింది అడగరా బాబా మీకు.
అమృతందేనమ్మా, ఏముంది వృత్తానికి?
లేవమ్మ లే, ఆమె లేపమ్మ నువ్వు.
उठो जी, उठो।
ముఖం కొంచెం నీళ్ళు కొట్టు.
ये कहते उठो, लो पानी पिए थोड़ा। हाँ।
లేచి నీళ్ళు తాగు.
ఓపిక లేదు లేవడానికి.
అవును, బాటిల్ పట్టుకుని నిలబడ్డది.
उठो जी, उठो। అందరికీ వరుసగా అయింది వరుసగా.
అట్లా.
దీనికో దీనికో ఇది ఎక్కడ అన్యాయం బాబు.
అబ్బి, ఏయ్ mummy, mummy, hello mummy,
డాక్టర్తో ఫోన్ करते।
అబ్బి.
उठो बेटा, उठो।
ఫ్రెండ్స్, మేము ప్రాంక్ చేద్దాం అనుకున్నాం కానీ మొత్తం ఫ్లాప్ అయింది. ఆమె అస్సలు పట్టించుకోవట్లేదు. మమ్మీ.
నీకోసం పట్టించుకోలేదు, సచ్చినా పట్టించుకోదా మరి? పిలువు పిలువు గట్టి గట్టిగా.
మేము ప్రాంక్ చేయాలనుకున్నాం కానీ మాకే ప్రాంక్ జరిగింది. ఓకే ఫ్రెండ్స్, వీడియో ఇక్కడ ఎండ్ చేస్తున్నా, అసలు ఆమె లేదు.
ఎందుకు భయపడ్డదా ఏంది?
Okay friends.
क्या नहीं होता है कि अल्लाह ने बच्चे के नाम नहीं टेस्ट हो गए।
ఇంకా లే, ఓవరాక్షన్ సాలు కానీ లే, నీ ప్లాన్ వర్కౌట్ కాలే కానీ లే. ఎన్ని మొక్క చూపి.
आसमान हाथ से हंसता है।
అయ్యో, ఏదో అనుకుంటే ఏదో.
ఇక్కడైతే మా అమ్మమ్మ అన్నం తింటుంది ఫ్రెండ్స్.
తింటలేదురా.
అన్నం వేసుకుంటుంది చూడండి, కళ్ళు తిరుగుతున్నాయంట ఆమెకి. అసలు మా అమ్మ ప్రాంక్ చేయాలనుకుంది అమ్మమ్మ మీద, కానీ ఆమె అసలు పట్టించుకొని కూడా పట్టించుకోవట్లే. ఆమె పని ఆమె చూసుకుంటుంది, తింటుంది. ఈడ ఈమె చూడండి, ప్రాంక్ చేయాలనుకుంది, ఈమెకి ప్రాంక్ అయింది.
తల్లి నా బల్లి
ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ ఫ్రెండ్స్. బాయ్ చెప్పి ఇంకా నీ పర్ఫార్మెన్స్ ఆల్ కాడి
నా వల్ల కాదు బాయ్ చెప్పడం.
నీ ముఖం కూడా చూపించుకోలేవు సబ్స్క్రైబర్స్కి నీ మమ్మీ చేసిన పనికి.
కొడతారా అమ్మ నా బల్లి అంటారా, తల్లి నా బల్లి అంటున్నా. బాయ్ అండి.